అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, బాధ్యత కలెక్టర్లదే, ప్రజల నమ్మకాన్ని మేమే కాదు మీరు నిలబెట్టాలి, సీఎం చంద్రబాబు నాయుడు. మానవీయ కోణంలోనే నిర్ణయాలు తీసుకోవాలి, క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యలు తెలుసుకోవాలి, కొత్త కలెక్టర్లు తమను తాము నిరూపించుకోవాలి. విజన్ డాక్యుమెంట్ అనేది భగవద్గీత, ఖురాన్, బైబిల్. మంత్రులు ప్రగతిలో మంత్రుల ప్రగతిలో భాగస్వాములు కావాలి. శాఖలపై సంపూర్ణ అవగాహన పెంచుకోవాలి. జిల్లాల ప్రగతి చైర్మన్లుగా వారిని నియమిస్తాం. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల నియామకం. సంక్షేమం దానం కాదు, సాధికారతకు మార్గం. చెప్పినట్లుగా సూపర్ సిక్స్ సక్సెస్ చేశాం. ఆర్థిక అసమానతలు తగ్గించేందుకు సమతూకం, అభివృద్ధి, సంక్షేమం, యువత ఉపాధి కోసం జాబ్ మేళాలు, త్వరలో శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు. ఆటో డ్రైవర్లకు మే ఒకటైన పదిహేను వేలు. తొలి రోజు కలెక్టర్ సదస్సులో సీఎం స్పష్టీకరణ. నిన్న కలెక్టర్ సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కలెక్టర్లకి మరియు అందరి మంత్రులకి కానీ అందరికీ ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. కలెక్టర్లు మానవీయ కోణంలో తీసుకొని నిర్ణయాలు తీసుకోవాలి, క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యలను తెలుసుకోవాలి. కొత్త కలెక్టరు తమను తాము నిరూపించుకోవడానికి ఇది మంచి అవకాశం. విజన్ డాక్యుమెంట్ అనేది ఖురాన్, బైబిల్, భగవద్గీతతో సమానం. మంత్రుల ప్రగతిలో కూడా భాగస్వాములు కావాలి. శాఖలపై సంపూర్ణ అవగాహన పెంచుకోవాలి. జిల్లాల ప్రగతి చైర్మన్లుగా కలెక్టర్లను, నియోజకవర్గాల ప్రగతి చైర్మన్గా మంత్రులను నియమిస్తాము, ఎమ్మెల్యేలను నియమిస్తాము. సంక్షేమం అనేది దానం కాదు, సాధికారతకు ఒక మార్గం. అదేవిధంగా ఆర్థిక అసమానతలు తగ్గించేందుకు సమతూకంగా సమతూకంగా అభివృద్ధి, సంక్షేమం. అదేవిధంగా నియోజ యువత ఉపాధి కోసం జాబ్ మేళాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. త్వరలో శాశ్వత ధృవీకరణ పత్రాలు కూడా జారీ చేయడం జరుగుతుంది. ఆటో డ్రైవర్లకు అక్టోబర్ ఒకటిన పదిహేను వేలు ఇస్తామని కలెక్టర్ సదస్సులో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదే సమయంలో యూరియా వాడని రైతులకు బస్తాకు ఎనిమిది వందల ప్రోత్సాహం, నియంత్రణపై అవగాహన పెంచాలి, అవసరమైతే యూరియా డోర్ డెలివరీ. డ్వాక్రాల పొదుపు ఇరవై వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు, ఎనిమిది పాయింట్ ముప్పై రెండు లక్షల సంఘాలు, ఎనభై తొమ్మిది లక్షల సభ్యులు. యువతకు ప్రాధాన్యమిస్తున్న అనకాపల్లి కలెక్టర్. అదేవిధంగా యూరియా వాడకుండా రైతులు కానీ యూరియా వాడకుండా ఉన్నట్లయితే వాళ్ళు పండించిన ధాన్యంలో ఒక బస్తాకి ఎనిమిది వందలు అనేది ప్రోత్సాహం ఇస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అవసరమైతే యూరియాను కూడా డోర్ డెలివరీ చేస్తామని చెప్పడం జరిగింది. డ్వాక్రాల పొదుపు ఇంతవరకు ఇరవై వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు.
ఎనిమిది లక్షల ముప్పై రెండు వేలు సంఘాలనేవి ఉన్నాయి. అందులో ఎనభై ఎనభై తొమ్మిది లక్షల మంది సభ్యులు ఉన్నారు. ఈ ఈ సంఘాలలో యువతకు ప్రాధాన్యం ఇస్తున్నటువంటి అనకాపల్లి కలెక్టర్. దీనిలో అనకాపల్లి కలెక్టర్ కూడా ఎక్కువ పొదుపు డ్వాక్రా సంఘాలలో మంచి అభివృద్ధి సాధించినట్లు తెలుస్తున్నది. కలెక్టర్ల సదస్సులు దశ దిశ, ఆ తల్లులకు అత్యధిక లబ్ధి. ఒకరికంటే ఎక్కువ మంది చదువుకునే పిల్లలు ఉన్నవారు ఇరవై రెండు లక్షల మంది. తల్లికి వందనంపై విద్యాశాఖ ప్రజెంటేషన్. ఈ సమయంలో విద్యాశాఖ ప్రత్యేక ప్రజెంటేషన్ కూడా ఇవ్వటం జరిగింది. ఒకటి కంటే ఇద్దరు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ లబ్ధి చేకూరినట్లు తల్లికి వందనంపై విద్యాశాఖ ప్రజెంటేషన్ ఇచ్చింది. ఇక భవిష్యత్తులో బ్యాంకులపై విద్యా రుణాలు తీసుకునే వాటికి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పర్సెంట్ వడ్డీ రాయితీ ఇస్తుంది. ఇది పిఎం విద్యా లక్ష్యలో త్రీ పర్సెంట్కి అదనం. అంటే ఆల్రెడీ పిఎం విద్యా లక్ష్య పథకం కింద హైయర్ ఎడ్యుకేషన్కి బ్యాంకులు లోన్లు ఇస్తుంటాయి. దానికి త్రీ పర్సెంట్ అనేది ఈ ఇంట్రెస్ట్లో సబ్సిడీ ఉంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం అదనంగా కూడా ఫోర్ పర్సెంట్ రాయితీ అనేది ఇస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. పదిహేడు పాయింట్ ఒకటి ఒకటి శాతం వృద్ధి లక్ష్యం, తొలి త్రైమాసికంలో పది పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటు. ప్రతి మంగళవారం కూడా పరిశ్రమ వారంగా పెట్టుకోవాలి. తొలి ఈ పదిహేను నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. నూట ఇరవై రెండు ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి మంగళవారం పరిశ్రమల వారంగా పెట్టుకోండి. రోడ్లపై గుంతలు ఉండకూడదు. రాష్ట్రంలో రహదారుల పనులు ఆగకూడదు. గ్రామీణ గ్రామీణ రహదా రహదారులకు కనెక్టివిటీకి పెంచాలి అని చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చెప్పడం జరిగింది. ధనలక్ష్మిలతోనూ దేశం బాగు. వికసిత్ భారత సాధనలో మహిళల ఆర్థిక సాధికారతే కీలకం. ఆ దిశగా ప్రభుత్వాలు కూడా బడ్జెట్ పెంచాలి. డిజిటల్ అక్షరాస్యతను విస్తరించాలి. సంస్థాగతంగా జెండర్ సెన్సిటివ్ బడ్జెట్ అని మహిళా సాధికారత సమితి కమిటీ జాతీయ సదస్సులో నిన్న లోక్సభ స్పీకర్ ఓం బిర్లా మాట్లాడటం జరిగింది. నిన్న ఈ సదస్సు ముగిసింది. మొత్తం రెండు రోజుల సదస్సు అనేది జరిగింది. అధికారం కోసం అడ్డగోలు సొమ్ము, మద్యం ముడుపుల్లో అధిక భాగం ఓట్ల కొనుగోలుకే, చెవిరెడ్డి ద్వారానే వైసీపీ అభ్యర్థులకు నిధులు పంపిణీ, మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్లో మరో కోణం తేల్చిన సిట్, ఏసీబీ కోర్టులో మూడో ఛార్జిషీట్ దాఖలు, వెంకటేష్ నాయుడు, బాలాజ్ నవీన పాత్రపైన వివరణ, కమిషన్లు మార్చుకోవడానికే చెవిరెడ్డి డొల్ల కంపెనీలు, ఆఫ్రికా దేశాల్లో మైనింగ్ పెట్టుబడులకు ప్రయత్నం, జింబాబ్వేలో కీలక నిందితులు భేటీ, లావాదేవీలు ఆస్తుల సమాచారం రాబట్టేందుకే మోహిత్ రెడ్డిని కస్టడీకి ఇవ్వాలని సిట్టు వినతి. నిన్న ఎట్టకేలకు సిట్ అనేది మూడో ఛార్జిషీట్ దాఖలు చేయడం జరిగింది. ఈ మూడో ఛార్జిషీట్లో చాలా కీలకమైన విషయాలు వెల్లడించడం జరిగింది. మద్యం ముడుపుల్లో అధిక భాగం అనేది ఓట్లు కొనుగోలుకి ఉపయోగించినట్లు తెలుస్తున్నది. చెవిరెడ్డి ద్వారానే ఇది ఎలక్షన్లకు వైసీపీ అభ్యర్థులకి ఈ పంపకం జరిగినట్లు తెలుస్తున్నది.
అని దీంట్లో మరో కోణాన్ని సిట్టు వివరించడం జరిగింది. వెంకటేష్ నాయుడు, బాలాజీ, నవీన పాత్ర పైన కూడా పూర్తిగా వివరించింది. కమిషన్లు మార్చుకోవడానికి చెవిరెడ్డి డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసినట్టు తెలుస్తున్నది. ఆఫ్రికా దేశంలో మైనింగ్ పెట్టుబడులు పెట్టడానికి కూడా నిర్ణయం తీసుకున్నారు. జింబాబ్వేలో ఈ కీలక నిందితులందరూ కూడా ఒకసారి భేటీ కావడం జరిగింది. ఈ లావాదేవీలు ఆస్తుల వివరాలను రాబట్టడానికి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని కస్టడీకి ఇవ్వాలని సిట్ అనేది కోర్టుకు వినత వినతిని తెలియజేయటం జరిగింది. ఇది ఈ మూడో ఛార్జీ షీట్లో చాలా కీలకమైన విషయాలను ఈ విధంగా వివరించడం జరిగింది. మరి దీని మీద కోర్టు ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. విదేశీ నిపుణులను స్వాగతిస్తున్నాం, భయభ్రాంతులకు గురి చేయడం మా అభిమతం కాదు ట్రంప్. అక్రమ వలస పేరిట ఇటీవల దక్షిణ కొరియా కార్మికుల నిర్బంధం. అమెరికాలో పెట్టుబడులపై మా సంస్థలు ఆలోచిస్తాయి, జాగ్రత్త. దక్షిణ కొరియా హెచ్చరిక, అమెరికా అధ్యక్షుడు దిద్దుబాటు చర్య. ఈ ట్రంప్ చేసినటువంటి అనేక తిక్కల పనులలో కొన్ని పనుల వల్ల దక్షిణ కొరియా కూడా ఆగ్రహం చెందినట్టు తెలుస్తున్నది. దాంతో ట్రంప్ మాట్లాడుతూ విదేశీ నిపుణులను స్వాగతిస్తున్నాం, భయభ్రాంతులకు గురి చేయడం మా అభిమతం కాదు అని చెప్పడం కూడా జరిగింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ బుకింగ్లకు ఆధార్ తప్పనిసరి, రైల్వే శాఖ కొత్త నిబంధన. తొలి పావు గంటలో బుక్ చేసేవారికి వర్తింపు, అక్రమార్కులు ఆట కట్టించేందుకే. రైల్వే టికెట్లు రిజర్వేషన్లో మొదట ఒక పావు గంట సేపు ఈ బ్రోకర్లు వాళ్ళు వీళ్ళు కూడా బుక్ చేసేటటువంటి అవకాశం ఉంది ఇవాళ బ్లాక్లో అమ్ముకోవడానికి. అందుకోసం ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే రైల్వే టికెట్లు రిజిస్ట్రేషన్కి ఆధార్ తప్పనిసరిగా కావాలి అనే ఒక నిబంధన పెట్టడం జరిగింది. ఆర్టీఐహెచ్ సీఈఓగా దాత్రి రెడ్డి, ఫైబర్ నెట్ ఎండీగా గీతాంజలి శర్మ, డ్రోన్ కార్పొరేషన్ ఎండీగా శౌర్యమాన్ పటేల్, ముగ్గురు ఐఏఎస్లను బదిలీ చేసినటువంటి ప్రభుత్వం. చైనాకు కౌంటర్గా ఎత్తైన డ్యామ్, అరుణాచల్లో దిబాంగ్ ప్రాజెక్టు నిర్మాణ పనులు ప్రారంభం. డ్రాగన్ మెగా ప్రాజెక్టుకు పోటీ, బిడ్ దాఖలు చేసిన ఎన్హెచ్పిసి. రెండు వేల ముప్పై రెండుకి దీని పూర్తిగా లక్ష్యం విద్యుత్ ఉత్పత్తి, వరద నియంత్రణ కోసమే. భారతదేశం కూడా చైనాకు పోటీగా దీటైన ఎత్తైన డ్యామును కట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి టెండర్లను కూడా పిలవటం జరిగింది. డ్రాగన్ మెగా ఈ మెగా ప్రాజెక్టుకి ఎన్హెచ్పిసి అనే సంస్థ బిడ్డు కూడా దాఖలు చేయటం జరిగింది. అవకతవకలు ఉంటే బీహార్ సర్ను పక్కన పెడతాం. అదేవిధంగా వెక్స్ చట్టంలో కీలక నిబంధనలను నిలిపివేత. ఇస్లాంను కనీసం ఐదు ఐదేళ్ళు అనుసరిస్తేనే ఆస్తిని వక్ఫ్కి ఇవ్వాలన్న రూలుపై స్టే.
ఈ వక్స్ వక్స్ సంస్థలో ఉన్నటువంటి అనేక నిబంధనల మీద సుప్రీంకోర్టు స్టే ఇవ్వటం జరిగింది. కొంతమంది ఈ చట్టాన్ని నిలుపుదల నిలుపుదల చేయాలని కోర్టులో అడిగితే, కానీ నిలుపుదల చేయటం కుదరదు అని కొన్ని నిబంధనలు మాత్రమే స్టే నిబంధనల మీద స్టే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అంటే బీహార్లో ఓట్లు ఈ ఓటర్ లిస్టు సవరణ అంటే సర్ అనే పేరిట ఓటర్ ఓటర్ లిస్టు సవరణ అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది. దీని మీద ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేసి కోర్టుకు వేయడంతో గత రెండు నెలల నుంచి కోర్టు మీద అనేక వాదోపవాదాలు జరుగుతున్నాయి. ఎటువంటి అవకతవకలు ఉన్నా కూడా ఈ సర్ అనే ప్రోగ్రాంను పూర్తిగా పక్కన పెడతామని చెప్పి కోర్టు తెలపటం జరిగింది. రష్యా కష్టం మనకు లాభం. ఉక్రెయిన్ దాడులతో దెబ్బతింటున్న సము రష్యా చమురు శుద్ధి కర్మాగారాలు మార్కెట్లో మార్కెట్లో దొరుకుతున్న బ్రెంట్ క్రూడ్ ఆయిల్ కన్నా తక్కువ ధరకే ఆ చమురును కొని శుద్ధి చేసి అమ్మి లాభపడుతున్న భారత రిఫైనరీలు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల రష్యాలో ఉండే కొన్ని రిఫైనరీలు దెబ్బతింటం వల్ల రష్యా మనకి ముడి చమురును చాలా చౌకగా ఇస్తుంది. ఆ ముడి చమురును భారత రిఫైనరీలు సేకరించి శుద్ధి చేసి కొంచెం లాభా లాభాలకు అమ్ముకుంటున్నట్లు తెలుస్తున్నది. ఇది మనకు మాత్రం మంచి లాభదాయకంగానే ఉంది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.